హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మళ్ళీ మీ ముందుకు నా యూట్యూబ్ జర్నీ గురించి చెప్పడానికి వచ్చాను. నేను చూసినట్టు వీడియోలో చూసారు కదా నా యూట్యూబ్ జర్నీ. నా రెండు ఇరవై వేల సబ్స్క్రైబర్స్ ముందు చక్కగా హ్యాపీగా నేను మాట్లాడుకున్నాను. దాన్ని మీరు అందరూ ఆ వీడియోని మంచిగా ఆదరించారు, మంచి మంచి కామెంట్స్ ఇచ్చారు, మంచిగా విష్ చేశారు, ఎన్ని కంగ్రాట్స్ చెప్పారు. నాకైతే అసలు నాకు మార్నింగ్ వీడియో రిలీజ్ అయిన దగ్గర నుంచి రాత్రి పది వరకు నా కామెంట్స్ నేను రిప్లై ఇవ్వడమే సరిపోయింది. చాలా చాలా ఆనందంగా ఉందండి. ఇది కదా ఫ్యామిలీ నాకు ఇచ్చిన ఆనందం. మీరు అందరూ ఎంతగా సపోర్ట్ చేసి నన్ను ఆదరిస్తున్నారు కాబట్టి నేను ఇంకా మంచిగా నేను ముందుకు వెళ్ళగలుగుతున్నాను. నిన్న వీడియోలో చూశారు మీరు నా యూట్యూబ్ జర్నీని ఎలా స్టార్ట్ చేశారని చెప్పాను. సరే, యూట్యూబ్ జర్నీ స్టార్ట్ చేశాను. అయితే మిగతా ఏంటి, ఇంకా మిగతాది ఇంకా వీడియో ఎలా ఎడిటింగ్ చేసుకోవడం, తర్వాత వీడియో తీయడం ముఖ్యం. మెయిన్ మెయిన్ ఏంటంటే మనం మొక్కల్లో పని చేస్తున్నప్పుడు ఏం చేస్తున్నామో దీన్ని ఎక్స్ప్లెయిన్ చేయడానికి మనం చేసేస్తాం, కానీ మనకు వీడియో తీసే వాళ్ళు ఒకరు ఉంటే చాలా చాలా బాగుంటుంది వీడియో. కానీ అవకాశం లేదు నాకు అప్పుడు. అయితే ఏం చేశానంటే నేనైతే మాత్రం చక్కగా ట్రైపాడ్ కొనేసుకున్నాను. నేను ట్రైపాడ్ పెట్టుకొని నేను ఇంట్రడక్షన్ ఇవ్వడము, తర్వాత లాస్ట్ క్లోజ్ చేయడం అంతా కూడా చేసుకుంటున్నాను. అయితే మొక్క ప్రతి మొక్కని ఒక ఎస్పెషల్లీ ఒక మొక్క గురించి చెప్తున్నప్పుడు దాన్ని చూపించకు సెల్ఫీ స్టిక్తో ఆ మొక్కను చూపిస్తూ నేను నేను చేసేసాను వీడియో. ఫస్ట్ లాస్ట్ ట్రైపాడ్ మీద చెప్పేసి మధ్యలోనే సెల్ఫీ స్టిక్తో చేశాను. ఆ విధంగా కొంతకాలం చేశానండి. ఇప్పుడు కొంచెం మా వారికి ఖాళీ ఒక్కోసారి వచ్చి నాకు చక్కగా వీడియో తీసి పెడుతున్నారు. ఈ మధ్య కొంచెం హెల్త్ వాళ్ళకి ఇంట్లోనే ఉంటున్నారు, నాకు కొంచెం వీడియో చేయడానికి పైకి వస్తుంటారు అనమాట, వీడియో తీస్తారు నాకు. ఈ విధంగా నేను ప్లాన్ చేసుకున్నానండి. మంచిగా ఇలాగా మనిషే ఉండాలి అంటే వీడియో చేయలేమండి, మాకు ఎవరు వీడియో తీసేవాళ్ళు లేరు, నేను ఇంకా ఎలాగా ఏంటని అనేసి అనుకోకండి. మీరు ట్రైపాడ్తో చక్కగా తీసేసి సెల్ఫీ స్టిక్తో మొత్తం తీసి ఎక్స్ప్లెయిన్ చేసి ఇచ్చేయచ్చు. నెక్స్ట్ వాయిస్ ఇవ్వడం, వాయిస్ ఇవ్వడానికి కొంతమంది టెన్షన్ పడతారు, భయపడతారు. అది ఫస్ట్లో నాకు ఉంది. అది చెప్పగా చెప్పగా ఏంటనేసి అంటే ఫస్ట్ మీరు మాట్లాడుకోండి, డమ్మీ వీడియోస్ తీసుకోండి, మాట్లాడండి, అలవాటు అయిపోతుంది మీకు ఆ వీడియో చూడడము. దానిలో ఇంకా ఎలా మీరు చెప్పాలి, మీకు మీరే గురువు, మీకు మీరే శిష్యులు అనమాట. ఆ విధంగా మీరు అది చూసి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ చూసుకుంటూ ముందుకుంటూ ఏది పెడితే బాగుంటుంది, ఏది పెడితే బాగుంటుంది అయితే ఎన్ని రోజులు నేను మొత్తం వీడియోకి మొత్తం వాయిస్ ఇచ్చేదాన్ని. తీరా చూసాను కొన్ని కన్ఫ్యూజ్ అయినట్టు, కొంచెం టెన్షన్ పడినట్టు, భయపడినట్టు ఉండేవి. కానీ మ్యాటర్ ముఖ్యం కదా అనేసి కొన్ని ఉంచేసాను. కొన్ని అయితే మళ్ళీ డిలీట్ చేసేసి మళ్ళీ వాయిస్ ఇచ్చి రాత్రి పన్నెండు ఒంటి గంట అయ్యేదండి. పగలంతా ఇంటి పనులు, గార్డెన్ పనులు, గ్రూప్లోని మెసేజ్లు ఇవి అవి, వీడియో తీసుకోవడాలు, గార్డెన్ వర్క్ చేసుకోవడం సరిపోయేది. ఎడిటింగ్ పట్టి నాకు టూ అవర్స్ పట్టేదండి, రాత్రులు టూ అవర్స్ పట్టేది. కానీ డైలీ వీడియో కాబట్టి నాకు డైలీ ఉదయం ఆరో గంటకి వీడియో వెళ్ళాలనేది నా కోరిక. దాని ప్రకారం ఏంటనేసి అంటే నేను కంపల్సరీగా ప్రతిరోజు వీడియో పెట్టే పడుకుంటాను అనమాట. ఆ విధంగా నేను చేసేటప్పుడు ఏమైంది అనేసి అంటే ఆ వాయిస్ ఇచ్చేటప్పుడు తమ్నేల్ చేయాలి, తమ్నేల్ చేయడం రాదు, అందరు తమ్నేల్స్ వస్తే చాలా మంచిగా ఉంటాయి, అవన్నీ కొంచెం మనం క్రియేటర్స్తో చేయించుకునేవి, నెట్లో చేసినవి, తర్వాత మంచి ల్యాప్టాప్ మీద చేసినవి అన్నీ కదా. కానీ అవన్నీ ఇప్పుడు మనం స్టార్టింగ్లో అవన్నీ చేసి వాళ్ళు బాగుంది కదా అవన్నీ ఉంటేనే వీడియో చేయాలని అనుకోకండి. నేనైతే ఏమీ లేదు, నేనైతే ఫస్ట్ సెల్ఫీ స్టిక్తోనే స్టార్ట్ చేశాను, తర్వాత ట్రైపాడ్ కొనుక్కున్నాము. ఫస్ట్ మాత్రం మంచి సెల్, నాకు ఇలా యూట్యూబ్ చేస్తున్నాను, ఇలా మళ్ళీ నేను స్టార్ట్ చేయాలనుకుంటున్నాను అని చెప్పేసరికి నాకు పిల్లలు నాకు సెల్ గిఫ్ట్గా, ఇప్పుడు నేను మీకు వీడియో చూపిస్తున్న సెల్ నాకు పిల్లలు ఇచ్చిన గిఫ్ట్ అండి. నాకు పిల్లలు కొని పెట్టారు, నాకు చక్కగాను కొనేసి ఇచ్చారు, కొత్త సెల్ కొన్నారు. తర్వాత నేను వాయిస్ ఇచ్చేటప్పుడు మళ్ళీ ఇబ్బందిగా ఉందని నాకు స్పీకర్లు మా బాబు ఆర్డర్ పెట్టాడండి, రెండు స్పీకర్లు కొనుక్కున్నాను. తర్వాత ట్రైపాడ్, సెల్ఫీ స్టిక్, ఈ నాలుగేనండి నేను వీడియో తీయడానికి వాడేది. నేను ఈ నాలుగు తక్కువ ఏమి వాడను నేను, అవి చాలండి. అలాగే వీడియో తీసే మనుషులను వీడియోలు ఆపకండి, నేను చెప్పినట్టుగా ప్లాన్ చేసుకోండి. అలా మీరు చేస్తూ ఉంటే కొన్ని రోజులకి ఎవరో ఒకరు ఏదో ఒకటి ఎంటర్ అవుతుంటారు, ఏదో ఒకటి మనకి హెల్ప్, మనకి మనం ఒక మంచి పని చేస్తూ ఉంటే ఆధారంతో పాటు మనకి హెల్ప్ కూడా ఏదో ఒక రూపంలో వస్తూ ఉంటుందండి. అయితే నేను పైన వీడియోలు చేస్తున్నప్పుడు పిల్లలు ఎవరైనా పైకి రావడం, లేకపోతే మా వారు పైకి రావడం, లేదంటే విజిటర్స్ పైకి రావడం వస్తే రెండు నిమిషాలు సెల్ ఇలా పట్టుకుని ఇలా చెప్తాను, ఇలా చూపించండి అని అనేసి వాళ్ళ చేతిలో సెల్ పెట్టేసేదాన్ని అనమాట. ఆ విధంగా కొంతకాలం కొన్ని వీడియోస్ కొన్ని కవర్ అయ్యాయి. అలాగే ఆ విధంగా మీరు చెయ్యాలని తపన ఉంటేనండి ఏదో ఒక విధంగా చెయ్యొచ్చండి. వీడియోలు మాత్రం కంపల్సరీగా చెయ్యండి. యూట్యూబ్ అనేది మనలాంటి వాళ్ళకి ఒక మంచి ప్లాట్ఫామ్. మనలో ఉన్న టాలెంట్, అది కుకింగ్ అవ్వచ్చు, టైలరింగ్ అవ్వచ్చు, లేదంటే ఇంకేదైనా ఒక మంచి విషయాలు షేర్ చేయడం అవ్వచ్చు, ఇలా గార్డెనింగ్ అవ్వచ్చు, చాలా అసలు ప్రతి ఒక్కరి టాలెంట్ ని కూడా బయట తీయడానికి ఒక మంచి ప్లాట్ఫామ్ ఉంది యూట్యూబ్ అండి. ఆ యూట్యూబ్ కనిపెట్టిన వాళ్ళకి మాత్రం నేనైతే చాలా చాలా రోజు ధన్యవాదాలు చెప్తూనే ఉంటాను. లేకపోతే ఇంట్లో ఏంటో వండుకొని తినుకొని పడుకొని ఉండాల్సిన వాళ్ళు ఈ రోజు ఇలా బయటకు ఇలా వచ్చాము, ఈ విషయాలన్నీ మీతో షేర్ చేసుకుంటున్నాము, నాకు కొంచెం గుర్తింపు వచ్చింది, మీ ముందు ఇలా మాట్లాడగలుగుతుంటే యూట్యూబే కదండి, యూట్యూబ్ అమ్మ అంట నేనైతే మాత్రం, యూట్యూబ్ అమ్మ వల్లే కదండి. అందుకు మీరు మాత్రం ఎవరిలో ఏ టాలెంట్ ఉన్నా కూడా అస్సలు భయపడకండి, ఒక్క సెల్లే పట్టుకోండి, దాన్ని అక్కడ పెట్టి చక్కగా మీరు మాట్లాడండి, మీ టాలెంట్ని మీరు బయటికి తీయండి. మాట్లాడితేనే బయటకు వస్తుంది, పదును పెడితేనే దాని షార్ప్నెస్ వస్తుంది, అలా పక్కన పడేసినందుకల్లా అలాగే ఉంటుంది. కాబట్టి మీరు మాత్రం మీలో ఉన్న టాలెంట్ బయట తీయడం ప్రయత్నం చేయండి. ఈ విధంగా నేనైతే మాత్రం నా యూట్యూబ్ జర్నీ స్టార్ట్ అయింది, మానిటైజేషన్ అయిపోయింది. మానిటైజేషన్ అయిపోయిన తర్వాత ఇంక అమౌంట్ స్టార్ట్ అవుతుంది. అమౌంట్ స్టార్ట్ అవ్వాలి అనేసి అంటే మనకి అకౌంట్ మన అకౌంట్కి పడాలి అని అనేసి అంటే అదంతా ఏంటంటే హండ్రెడ్ డాలర్స్ అయితే కానీ మనకు అసలు అమౌంట్ మనకి రిలీజ్ అవుతుంది మన అకౌంట్లోకి. అమెరికా డాలర్స్ మన ఇండియన్ అకౌంట్కి వచ్చి ఇండియన్ అకౌంట్ నుంచి మన అకౌంట్కి వచ్చేసరికి హండ్రెడ్ డాలర్స్ ఉంటేనే వాడు అమౌంట్ వేస్తాడు. హండ్రెడ్ డాలర్స్ రీచ్ అయితేనే అది నెల కావచ్చు, రెండు నెలలు కావచ్చు, మూడు నెలలు కావచ్చు, ఆరు నెలలు కావచ్చు, పది రోజులకైనా అయిపోవచ్చు. అంటే మనం చేసే వీడియోలు రీచ్ అయిందని వాచింగ్ అవర్స్ని బట్టి, మనకు వచ్చే లైకులను బట్టి, మనకు వచ్చిన కామెంట్స్ని బట్టి ఇలా ఒక్కొక్క దానికి ఒక్కొక్కలా ఉంటుంది. అన్ని కలిపి అమౌంట్ మనకు ఇస్తారనమాట. ఆ అమౌంట్ హండ్రెడ్ డాలర్స్ నాకు ఎప్పటికి అయ్యిందని అనేసి అంటే ఫస్ట్ రెన్యూమరేషన్ నాకు మూడు నెలలకు అయ్యిందండి.
హండ్రెడ్ డాలర్స్ మూడు నెలలకి అయితే నాకు అమౌంట్ వచ్చింది. హండ్రెడ్ డాలర్స్ అని తెలుసు కదా మీకు, మీకు డైరెక్ట్గా నా అమౌంట్ చెప్పకూడదు యూట్యూబ్లో. ఇప్పుడు నేను హండ్రెడ్ డాలర్ ఎంత, హండ్రెడ్ డాలర్స్కి ఎంత వస్తుందని మీరు క్యాల్కులేషన్ చేసుకోండి. అలాగే మూడు నెలలకు ఒకసారి వచ్చింది, తర్వాత రెండు నెలలకు వచ్చింది, తర్వాత నెలకు ఒకసారి వచ్చింది. నెలకు ఒకసారి వస్తే ఇంకా ఆనందం ఇంక చూడాలి ఇంకా అసలు. అప్పుడు అనిపించిందండి, నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి, గార్డెనింగ్ స్టార్ట్ చేసి, ఇవన్నీ స్టార్ట్ చేసి ఒక మంచి పని చేశాను అంటే, మనకి ఇంట్లో మనకి ఇస్తారు భర్త పిల్లలు మంచిగా డబ్బులు ఇస్తారు. అది కాదు, వాళ్ళు ఒక ఇరవై వేలు మనకి ఇచ్చారనుకోండి, వాళ్ళు ఇచ్చిన మనం ఖర్చు పెట్టుకుంటాం నచ్చినట్టు కదా. మనం ఒక ఐదు వేలు కదా, ఒక రెండు వేలు ఖర్చు మనం కష్టపడి సంపాదించుకున్నామంటే దానిలో ఉన్న ఆనందం, వాళ్ళు ఇచ్చే ఇరవై వేలు ఎంతో మనం ఇచ్చిన రెండు వేలు అంతా సమానం అనమాట. అంత ఆనందం అండి, అదొక రకమైన ఆనందం. దాన్ని మీరు అది మనకు ఉద్యోగాలు చేస్తూ చాలా రంగాల్లో స్థిరపడుతూ అందరూ చాలా ఆడవాళ్ళందరూ ఈ రోజు అసలు మహిళ తలుచుకుంటే చెయ్యలేనిది ఏమీ లేదని నిరూపిస్తున్నారు. అలాగే మనం కూడా ఎంత వయసు వచ్చినా కూడా ఇది ఏదో చెయ్యాలి అని ఒక దీక్ష మీరు పెట్టుకోండి, కంపల్సరీగా మీరు చేస్తారు. ఈ రోజు బయట ప్రపంచం చూస్తే డెబ్బై ఏళ్ళ వాళ్ళు, ఎనభై ఏళ్ళ వాళ్ళు, అరవై ఏళ్ళ వాళ్ళు మంచిగా గార్డెనింగ్ చేస్తూ చాలా చాలా హ్యాపీ. గార్డెనింగ్ అవ్వచ్చు, లేదంటే వాళ్ళ టాలెంట్ ఏదో ఒకటి తీస్తూ ఎంతో కొంత సంపాదిస్తూ చాలా ఆనందంగా ఉన్నారు. నాకైతే ఇంట్లోంచి బయటికి వెళ్లకుండా చక్కగా ఎంత బాగుంది కదండి, నేను ఇంట్లోంచి బయటికి వెళ్ళడం లేదు, నా గార్డెన్ నేనే చేసుకుంటున్నాను, నా ఆహారం నేనే తయారు చేసుకుంటున్నాను, విత్తనాలు నేనే తయారు చేసుకుంటున్నాను, నా అమౌంట్ నేను సంపాదించుకుంటున్నాను. ఎంత బాగుంది చెప్పండి. ఇదైతే మాత్రం ఇంట్లో వాళ్ళ దగ్గర చేయి చాపకుండా మన ఖర్చుకి మన ఇంటి కుటుంబాన్ని నడిపించేయలేకపోయినా నడిపించవచ్చు. ఈరోజు యూట్యూబ్లో ఏంటంటే లక్షలు సంపాదించే వాళ్ళు కూడా ఉన్నారు. అవి మనం ఆలోచించకూడదు. నేను ఇంకెంతవరకు ముందుకు వెళ్ళగలను, నేను ఇంకా ఈ విషయాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. మెయిన్ అమౌంట్ విషయం పక్కన పెడితేనండి నా ఎయిమ్ మాత్రం నెరవేరిందండి. ఫస్ట్ నేను గార్డెనింగ్ చేయాలనుకున్నాను, చేశాను, ఇది బాగుంది. ఇంకొంతమందికి వెళ్ళాలనుకున్నాను, గ్రూప్ పెట్టుకున్నాను, అది కొంతమంది స్ప్రెడ్ అయింది. ఆ ఇదే కాకుండా ఇంకా ఇంకా ఈ నాలెడ్జ్ అంతా కూడా ఇంకొంతమందికి వెళ్తే బాగుంటుంది, యూట్యూబ్ స్టార్ట్ చేశాను. యూట్యూబ్ ద్వారా మరికొంతమందికి వెళ్తుంది. మొక్కల పెంపకం, సేంద్రియ ఆహారం, సేంద్రియ పద్ధతుల ఆహారాన్ని మనం తయారు చేసుకుని మన ఆహారం మనం తయారు చేసుకోవడానికి ఒక ప్రౌడ్గా ఫీల్ అవ్వాలి అని ఈ విధంగా నేను స్ప్రెడ్ చేయగలిగాను. ఇప్పుడు ఎంతమంది, ఇప్పుడు మీరు యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత అనుకోవచ్చు ఏ పెద్ద వ్యూస్ రావడం లేదు, చూడడం లేదంటే యూట్యూబ్లోని వ్యూస్ రావడము, దాన్ని మనం సక్సెస్ చేయడం చాలా కష్టపడాలండి. కష్టపడకుండా ఏది అవ్వదు. ఈ పని ఏ పని కష్టపడకుండా ఎలా వస్తుంది చెప్పండి? ప్రతి పనిలో కష్టం ఉంటుంది. వ్యాపారంలో లేదా, ఉద్యోగంలో లేదా, ఎందులో లేదా చెప్పండి? ప్రతి పనిలో కష్టం ఉంటుంది. మీరు ఎంత కష్టపడితే, మీ నాలెడ్జ్ ఎంత బయటికి తీస్తే మీకు అంత వ్యూస్ వస్తాయి. అంతే తప్ప వ్యూస్ రాలేదు నేను మానేస్తాను వీడియో అని చాలా మంది అంటుంటారు. వ్యూస్ రాలేదు అంటే అది మన మన మనం ఇంకా మనల్ని మనం సరి చేసుకోవాలి, మనల్ని మనం ఇంకా మెరుగుదిద్దుకోవాలి, మనల్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి. పోటీ ప్రపంచంలో మనం ఇంకా ఏదో స్పెషల్గా మంచిగా మనం చేసుకెళ్ళాలి, అది ఆర్గానిక్గా చెయ్యాలి, రాంగ్ వేలో కాదు, నిజాయితీగా మనం మనం ఇంకా ముందుకెళ్ళాలి, ఇంకా ఏదో నేర్చుకోవాలి, ఇంకా నేను తెలుసుకోవాలి, రీసెర్చ్ చేయండి. ఈరోజు మన గూగుల్స్ ఉన్నాయి, యూట్యూబ్స్ ఉన్నాయి, మనకి మనకి యూట్యూబ్ చేయడం వల్ల ఒక ఫ్యామిలీ ఏర్పడుతుంది, ఒక ఫ్రెండ్స్ సర్కిల్ ఇవన్నీ ఉన్నాయి. తీసుకోండి. మనం మనం ఎప్పుడు కూడా ఎవరిని సలహా అడగడానికి మనం ఎప్పుడు భయ మనం ఆలోచించకూడదు. నాకు ఈ విషయం తెలిసి చిన్న పిల్లలని ఇప్పటికీ కూడా నేను ప్రతి ఒక్కరు ఫోన్ చేసి ఇదేంటి అదేంటి నాకు చెప్పండి ప్లీజ్ అని అడుగుతూ ఉంటాను అన్నమాట. గ్రూప్స్లోని నా గార్డెనింగ్ ఫ్రెండ్స్, యూట్యూబ్ ఫ్రెండ్స్, నాకు ఏదన్నా తెలిసిన చుట్టాలు, ఫ్యామిలీలో బాగా చదువుకున్న పిల్లలు ఉంటారు కదా, వాళ్ళందరికీ ఇప్పటికీ నేను చిన్నపిల్లలు అడుగుతూనే ఉంటాను. అసలు ఆ నేచర్ మనకు అలవాటు అయిపోయిందంటే మనకు ఆ ఫీలింగ్ రాదు. మీరు అలాగా మిమ్మల్ని మీరు మెరుగుపరుచుకుంటూ ముందుకెళ్ళండి. నేను ఇప్పుడు ఏదో పెద్ద నేను సక్సెస్ అయిపోయింది అనుకోవడం లేదు, కాకపోతే ఒక ఇరవై వేలు సబ్స్క్రైబర్స్ వచ్చారు. నా అనుభవాలు మీ ముందు కూడా పంచుకుంటూ నేను ఈ విధంగా సరదాగా ఈ వీడియో చేస్తున్నాను. అయితే ఇప్పుడు రెన్యూమరేషన్ విషయానికి వచ్చేసరికి అయితే మాత్రం చక్కగా నాకు ఒక్కోసారి నెలకు అవుతున్నాయి హండ్రెడ్ డాలర్స్, ఒక్కోసారి రెండు నెలలకు అవుతున్నాయి. అలాగే ఈ విధంగా నాకు సంవత్సరం, నాకు మే నెల సంవత్సరం అయింది కదా, జూన్ జూలై సంవత్సరం రెండు నెలలు నాకు ఇప్పుడు ఈరోజు నేను నాకు సంవత్సరం ఒక నెల మేలోనే నాకు వీడియోలు చేశాను. మే ఆఖరికి నాకు మానిటైజేషన్ కంప్లీట్ అయింది లాస్ట్ ఇయర్. జూన్ నుంచి నాకు అమౌంట్ స్టార్ట్ అయింది. జూన్ జూలైలో అందుకుంటాం, జూలై ఆగస్టులో కదా, అలా అనమాట. అలా అందుకుంటూ నాకు ఒక్కోసారి నెల నెల రోజులకి నా హండ్రెడ్ డాలర్స్ అయిపోతుంది, ఒక్కోసారి రెండు నెలలకి అవుతుంది, ఈ మధ్య నెలకు ఒకసారి అవుతుంది. అదండి నా రెన్యూమరేషను. ఇది ఈ విధంగా నేను ఏంటంటే నాకు నా ఖర్చులకు నేను కొంచెం తెలుసుకోగలుగుతున్నాను. అది ముఖ్యం కాకుండా నా నాలెడ్జ్ని ఇంతమందికి వెళ్ళగలుగుతున్నాను. అదే కాకుండా నాకు ఈరోజు ఇంత ఫ్యామిలీ ఉంది, అది నా ఎనర్జీ, అది నా ఆనందం. నాకు ఈరోజు ఇరవై వేలు రూ ఇరవై వేల రూపాయలు సారీ సారీ ఇరవై వేల మంది నాకు సబ్స్క్రైబర్స్ ఉన్నారు, అది నా ఆనందం అనమాట. ఈ ఆనందం ముందు ఎన్ని కోట్లు వచ్చినా కూడా తక్కువే కదండి. వాళ్ళు ఇచ్చే కామెంట్స్ అంతా కూడా చాలా చాలా ఆనందంగా ఉంది. కాబట్టి ఫ్రెండ్స్ మీరు ఎంతో కొంత గార్డెనింగ్ చేయండి. లేదు అంటే మీలో మీ మీ ఇంట్లో ఉన్న వాళ్ళు మనం చాలా మంది ఆడవాళ్ళు ఇంటి పని చేసి అలసిపోతున్నాం, పడుకుని పోతున్నారు చక్కగాను. అది కాదండి, ఇంటి పని మనం చేస్తున్న చాలా తక్కువ ఎక్సర్సైజ్ అది. ఈ రోజు ఇంటి పనులు పెద్ద పనే కాదు. ఇప్పుడున్న గ్యాస్ స్టవ్లు, ఇప్పుడున్న మిక్సీలు, ఇప్పుడున్న గ్రైండర్లు, ఇప్పుడున్న స్టిక్ పట్టుకుని తుడిచేయడాలు, ఇప్పుడు షింకులు గిన్నెలు, అసలు అది ఎక్సర్సైజ్ కాదు అంటాను నేను. అది పెద్ద పనే కాదు, టైం అయిపోతుంది అంతే. మీరు దాన్ని అడ్జస్ట్ చేసుకుని ఇంకా ఫాస్ట్గా మిమ్మల్ని మీరు మెరుగుదిద్దుకోవడానికి ఇప్పుడు ఒక అవకాశం వచ్చింది. చక్కగా యూట్యూబ్లో వీడియోస్ చేయండి, మిమ్మల్ని మీ నాలెడ్జ్ మీరు నలుగురు షేర్ చేయండి. మీరు బాగుండవు కానీ మరో పది మంది కూడా బాగుంటారు మీ వలన, అదండి ముఖ్యం. ఓకే ఫ్రెండ్స్, మీరు ఇంకా నేను చెప్పుకుంటూ వెళ్తుంటే ఇంకా నా ఆనందం ఇంకా రెట్టింపు అయిపోతే ఇంకా ఎక్కడెక్కడికో వెళ్ళిపోతుంటాం మనం. ఓకే అండి, ఈ వీడియో కూడా మీకు నచ్చితే నిన్న నన్ను ఎలా నిన్నటి వీడియోలు ఎలా ఆదరించారో ఈ వీడియోలో ఆదరించండి, నా గార్డెనింగ్ వీడియోలు కూడా ఆదరించండి. మీరు ఇచ్చిన ఆదరణ వల్ల నేను ఈ రోజు ఇంత ధైర్యంగా దర్జాగా మీ ముందుకు వచ్చి నేను మీ ముందు ఇంత దర్జాగా మాట్లాడగలుగుతాను. మీరు ఇచ్చిన ఆదరణ, మీరు ఇచ్చిన అభిమానం, మీరు చూపించిన ఆ ప్రేమ, నా ప్రేమాభిమానాలు నన్ను ఎంత ఎనర్జెటిక్ గా తయారు చేస్తుంది ఈ వయసులో నాకైతే మాత్రం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చుద్దని అనుకుంటున్నాను. ఇందులో విషయాలు కొన్నైనా మీకు కొంచెం యూజ్ అయ్యా అనుకుంటున్నాను. కొంతమంది వీడియో చూసిన వాళ్ళు, ఇందులో నేను కొంచెం ఎక్కువగా మాట్లాడినా తక్కువగా మాట్లాడినాను మన్నించాలి మీరైతే మాత్రం. రేపటి నుంచి మన గార్డెన్ వీడియోస్ చేస్తాను నేను. ఇంకా నా గార్డెన్ని ఆ గార్డెన్ వీడియోస్ నన్ను ఆదరించిన మీకు అందరికీ, ఆ ఇరవై వేల మంది సబ్స్క్రైబర్స్ కి కూడా మనసా వాచ కర్మణ నేను మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ వీడియోని ఇక్కడితో ముగిస్తున్నాను. బాయ్ అండి, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. నేను మీ Adilakshmi, Adilakshmi terrace garden YouTube channel ఆదరించిన మీకు అందరికీ మరోసారి ధన్యవాదాలు. బాయ్ అండి. సర్వేజన సుఖినో భవంతు.